Welcome to ABP Desam. AP deputy CM power star Pawan Kalyan నటించినటువంటి OG సినిమా ఈరోజు థియేటర్లో సందడి చేస్తుంది. దీంట్లో భాగంగా ప్రీమియర్ షో అయితే కోనసీమ వ్యాప్తంగా కూడా అటు జన సైనికులు కానీ Pawan Kalyan అభిమానులు కానీ చాలా సందడి చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కేంద్రమైనటువంటి అమలాపురం కేంద్రంలో మనం ఉన్నాం. ఈ టౌన్ వైడ్ అధ్యక్షుడు మనతో కొంతమంది, అదేవిధంగా జనసేనకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, Pawan Kalyan అభిమానులు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్, ఏంటి సార్ OG ఫీవర్ ఎక్కడ చూసినా మొత్తం స్టేట్లోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లోనూ విదేశాల్లో కూడా, ఏంటి సార్ ఇది?
యాక్చువల్గా మేము ఇంచుమించు 2-3 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం ఈ OG చిత్రం కోసం. ఈ మధ్యలో ఎన్ని చిత్రాలు వచ్చి వెళ్ళినా కూడా, ఎన్ని విజయాలు అపజయాలు పొందినా కూడా ఈ OG చిత్రం కోసం యావత్ ప్రపంచం అంతా కూడా ఎదురు చూస్తుంది. ఇంచుమించు పాన్ ఇండియాతో సమానంగా ఎటువంటి RRR కానీ ఈ కానీ ఎటువంటి సినిమాలకి హైప్ లేని అంత హైప్ ఈ సినిమాకి వచ్చింది. కేవలం ముగ్గురు మాంత్రికులు ఇది. ఎందుకంటే ఓ పక్క తమన్ మ్యూజిక్, అలాగే సుజిత్ గారి డైరెక్షను, అలాగే మా power star Pawan Kalyan evergreen, ఆయన కోసం చెప్పక్కర్లేదు. ఆయన యొక్క నటనాతత్వం కానీ, ఆయన చూపించే స్టైలిష్ కానీ, ఆయన మేనరిజం కానీ ఈరోజు యువత అంతా ఫాలో అయ్యి ఈరోజు ఆయన ఒక పార్టీ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆయనకి ప్రతి చోట అభిమానులు ఈరోజు సొంతం చేసుకున్నారంటే ఆయన యొక్క మనసు, వ్యక్తిత్వం, ఆ వ్యక్తిత్వం ద్వారానే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఆయన చేసే ప్రతి సినిమాలను కూడా మాకు యువతకి, ముఖ్యంగా సమాజానికి సందేశం ఇచ్చుకుంటూనే వచ్చారు ప్రతి సినిమాలోనూ కూడా. అదే రకంగా పార్టీని కూడా ఒక్కొక్క మెట్టు ఎక్కించుకుంటూ ఈరోజు మేము ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చెప్పుకునే స్థాయిలో మా అందరినీ పెట్టడం ముందు ముఖ్యంగా Pawan Kalyan గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది మేమందరం కూడా ఎంతో ఇది యాక్చువల్ మేము ఉప ముఖ్యమంత్రి అయినప్పుడు చేసుకోవాల్సినంత పండగ ఇది. కాకపోతే ఆయన ఉన్న చాలా సున్నితమైన మనస్తత్వం, అలాగే ఎక్కడికి అంగు ఆర్భటాలకు పోడతను. కానీ ఈరోజు ఇంత మేనియా Pawan Kalyan గారు లాంటి వ్యక్తినే మొన్న మీరు ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చూసుండొచ్చు. అటువంటి వ్యక్తి ఏ రోజు ఆడియో ఫంక్షన్ రానటువంటి వ్యక్తి ఇంత ఫేవర్ చూసి ప్రపంచానికి ఇంతమంది అభిమానులు ఆయన కోరుకుంటున్నారని తెలిసి మొట్టమొదటిసారిగా స్టేజ్ మీదకి వచ్చి మనల్ని అందరికీ కనువిందు కలిగించారు. ఈ సందర్భంగా మేము కూడా అక్కడున్న అభిమానులకి, అమలాపురంలో ఉన్న అభిమానులకి మనం కూడా ఎంతో కొంత కనువిందు కల్పించాలని చెప్పి ఈరోజు OG హంగామా పేరుతో మా మిత్రులందరి సహాయ సహకారాలతో ఈరోజు ఇంత పెద్ద వేడుక చేస్తున్నాం. ఈరోజు ఈ వేడుకకి చాలా వేలాది మందికి తరలొచ్చారు. వారందరికీ పేరు పేరు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు OG అన్నదే కేవలం ఓజస్ గంభీర్ అనుకుంటారు, కానీ మా వాళ్ళు దాన్ని ఎలా తిప్పి జీవో ఇది గవర్నమెంట్ మేము ఇవాళ రూల్ చేస్తున్నాం, దీన్ని ఖచ్చితంగా మేము ఇంకొక 25 సంవత్సరాలు మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈరోజు ఈ OG చిత్రం సందర్భంగా అందరూ సందేశం ఇచ్చినట్టు అవుతుంది.
Pawan Kalyan గారు అనగానే ఒక కోనసీమలో ఒక వైబ్రేషన్ ఉంటుంది, ప్రధానంగా అమలాపురంలో. ఏంటి ఈ ఎక్కడ చూసినా సరే రోడ్ల మీద Pawan Kalyan అభిమానులే కనిపిస్తున్నారు. దీనికి ఎంత ఆనందానికి అదుపు లేకుండా సాగుతుంది.
దీనికి ముఖ్యంగా నాంది మాత్రం మా మా గౌరవనీయులు మా అన్నయ్య, పెద్దన్నయ్య శ్రీ చిరంజీవి గారి పుణ్యం ఇదంతా. ఎక్కడైతే రాష్ట్రంలో ఎక్కడ లేని మెగా అభిమానులంతా కూడా కోనసీమ ప్రాంతంలో ఉన్నారు. వారి అభిమానం, వారు చేస్తున్న సేవా కార్యక్రమాలతో ప్రజల్లో దూసుకుని పోయాం. అలాగే చిరంజీవి గారికి అంత పెద్ద పేరు తెచ్చాం బ్లడ్ బ్యాంక్ పేరు ద్వారా కానీ, ఆయన ఇచ్చిన స్ఫూర్తితో ఎన్నో రక్తదానాలు చేశారు యువతంతా కూడా. అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ఈరోజు కోనసీమలో ఉన్న యువతంతా ఒక్క Pawan Kalyan అభిమానులే కాదు, ఏదో కమ్యూనిటీ కాదు, ప్రతి కమ్యూనిటీ నుంచి కూడా మెగా అభిమానుల్లో కానీ పవర్ స్టార్ అభిమానుల్లో కానీ ప్రతి మతంలో కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా అందరూ ప్రతి ఇంటి ముందు ఒక ఫ్లెక్స్ పెట్టుకున్నారు ఈరోజు OG కూడా. ఖచ్చితంగా ఇదొక అందరూ శుభపరిణామం. ఆయన కోరుకున్నారు కాబట్టి ఈరోజు ఉప ముఖ్యమంత్రిని చేశారు, రేపు పొద్దున్న ముఖ్యమంత్రిని చేస్తారు ఖచ్చితంగా. అలాగే మేము కూడా వాళ్ళు ఆ కుటుంబం ఎలాగైతే ఒక్కొక్క మెట్టు ఎక్కువ వస్తుందో మేము కూడా వెనకాల తప్పట్లు కొడుతున్నాం, లేకపోతే మమ్మల్ని బుధం చెట్టు ఆయన నడుపుతున్నాం, మేము నడుపుతున్నాం. ఖచ్చితంగా రేపు పొద్దున్న ఆయన ముఖ్యమంత్రి స్థానంలో చూసే వరకు కూడా మేము ఈ ప్రయాణాలు కొనసాగుతుందని చెప్తున్నాం.
సార్, OG గురించి ఎక్స్పెక్టేషన్స్ భయంకరంగా ఉన్నాయి. దాన్ని ఏ స్థాయిలో అందుకోబోతుంది అనుకుంటున్నారు?
Beyond the expectations.
చెప్పండి sir.
Beyond the expectations అండి.
okay.
OG ఒక ప్రభంజనం అనేది మొత్తం ఇంటర్నేషనల్ వైడ్ వస్తుంది. కొన్ని సంవత్సరాలకి ఒకసారి దశమి అన్నది 11 రోజులు వస్తుంది. అది ఈ సంవత్సరం వచ్చింది. OG విజయదశమి అన్నది ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు వస్తుందండి. ఇప్పుడు జరుపుకునేది OG విజయదశమి.
Pawan Kalyan గారు ఆయన కూడా డిఫరెంట్ లుక్లో చాలా డిఫరెంట్ స్టైల్లో ఉన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
ఆయన ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అండి, యంగ్ అండ్ డైనమిక్.
గతంలో ఎప్పుడు కూడా ఈ స్టైల్లో Pawan Kalyan గారిని చూడలేదు, ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆయనకి ప్రజలకి సేవ చెయ్యాలనే ధ్యేయంతో రాజకీయాల్లోకి వచ్చారండి. అది నెరవేరింది. ఆనందంతో ఆయన ఇంకా ఇంకా గ్లామరస్గా తయారవుతున్నారు.
జై భవాని, జై భవాని. Pawan Kalyan గారు భవానీ మాత ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయన. అమ్మవారు అంటే ఆయనకి చాలా ఇష్టం. విజయదశమికి, ప్రతి విజయదశమికి ఆయన దీక్షలో ఉంటారు. ఈ విజయదశమికి OGగా మన ముందుకు వస్తున్నారు ఆయన. ఈ సినిమా ఘన విజయం సాధించాలని ఆ దుర్గామాతను మేము కోరుకుంటున్నాం. జై హింద్.
మీరు మాట్లాడతారా?
తెలుగు రాష్ట్రంలో ఎక్కడైనా మారుమోగేది అమలాపురం విజయదశమి అండి. అలాగే ఈ సంవత్సరం అయితే OGతో మొదలైంది విజయదశమి.
అంచనాలుగా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది.
ఆయన అంచనాలకు
ఆయన మరీ ఇంకా ఈ సినిమాలో మరీ భయంకరంగా ఆయన ధైర్యాన్ని, సినిమా ఫైటింగ్లు కూడా చాలా బాగున్నాయి, చాలా బాగుంటున్నాయి కూడా.
ఓకే
ఇంకా ఇలాంటి మంచి మంచి సినిమాలు తీయాలని Pawan Kalyan ఆశయిస్తున్నాం.
ఓకే సార్, డిఫరెంట్ లుక్లో Pawan Kalyan గారు ఎలా బ్లాక్ కలర్ డ్రెస్లో అతరు కొడుతున్నారు, మీరు ఎలా ఎక్స్పెక్టేషన్స్?
సూపర్ ఆనందపడుతున్నాను అన్న. ఈ సినిమా సూపర్ సూపర్ హిట్ అవుద్ది.
ఓకే
ఈ సినిమాని ఇంకా అసలు కొట్టేవాడే లేడు. ఈ సినిమా చించేస్తుంది.
ఓకే.